శ్రీకాకుళం జిల్లాలో general elections 2024 both for assembly and parliamentary elections అన్నీ కూడా సజావుగా నిర్వహించడం కోసం జిల్లా పోలీసు శాఖ తగినటువంటి చర్యలు తీసుకుంటోంది. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి 8 అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా ఒక పార్లమెంటరీ నియోజకవర్గం, వీటికి సంబంధించి మొత్తంగా 2000 మంది పోలీసులతో, 11 పారామిలిటరీ బలగాలతో, 2 ప్లెటూన్ ఏపీఎస్పీలతో మనము ఈ ఎలక్షన్స్కి కావాల్సినటువంటి బందోబస్తు, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతోంది. జిల్లా మొత్తంలో కూడా 7 అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు ఉన్నాయి ఒరిస్సా రాష్ట్రం వెంబడి. అదేవిధంగా పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాతో అంతర్జిల్లా చెక్ పోస్టులు కూడా 4 పనిచేస్తున్నాయి. ఇవే కాకుండా static surveillance teams, flying squad teams అనేసి మొత్తంగా ప్రతి నియోజకవర్గంకు 3 చొప్పున 24 ఎస్ఎస్టీలు, 24 ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కూడా పనిచేస్తున్నాయి. మన జిల్లాలో ఇప్పటి వరకు సీజర్స్ టోటల్గా 4,39,29,462 రూపాయలు వర్త్ అయినటువంటి విలువ కలిగినటువంటి క్యాష్ కావచ్చు, లిక్కర్ కావచ్చు, గాంజా కావచ్చు, కొన్ని ఫ్రీబీస్ అంటే ఓటర్లను ప్రలోభ పెట్టడానికి పంచేటువంటి ఉచిత సామాగ్రి కావచ్చు, అన్ని రకాలైనటువంటివి కూడా సీజర్స్ చేయడం జరిగింది. మనం డిసెంబర్ 25 నుంచి ఈ జిల్లాలో నేర ప్రవృత్తి కలిగిన already rowdy sheets, suspect sheets ఉన్నటువంటి వాళ్ళ మీద ఇప్పటి వరకు 4624 మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. సమస్యాత్మక గ్రామాలను గుర్తించి వాటన్నిటిని కూడా ఈ కేంద్ర పారామిలిటరీ బలగాలతో కవాతులు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ అంటే మొత్తంగా ఆ ఊరు మొత్తంగా కూడా పోలీసు బృందాలు ఈ పారామిలిటరీ బృందాలతో సెర్చ్ చేయడము, అక్కడ ఏమన్నా అక్రమ ఆయుధాలు, ఇంకేమైనా మారణాయుధాలు, లిక్కర్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో అనేసి చెకింగ్స్ చేయడము, నాకాబందీ, వెహికల్ చెకింగ్స్ రెగ్యులర్గా చేయడం జరిగింది. ఇప్పటి వరకు అలాంటి కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ 112 చేశారు. ఫ్లాగ్ మార్చెస్ 512, నాకాబందీలు 193 ఇప్పటి వరకు నిర్వహించడం జరిగింది. మన జిల్లాలో లైసెన్స్ కలిగినటువంటి వెపన్స్ 273 ఉంటే వాటిలో 199ని ఆల్రెడీ డిపాజిట్ చేయించాము. రిమైనింగ్ 74 కూడా బ్యాంకు సెక్యూరిటీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాటికి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. గాంజా 8 కేసులు పట్టుకుంటే 231.538 గ్రాములు ఉన్న టోటల్గా 231 కిలోస్ వర్త్ 11,58,400 గాంజాయిని మనం కేసులు బుక్ చేయడం జరిగింది.
ఇప్పటి వరకు కూడా అన్ని చోట్ల సెక్టార్ ఆఫీసర్స్తో కలిసి సెక్టార్ పోలీస్ ఆఫీసర్స్ మొత్తం జిల్లా వ్యాప్తంగా 268 రూట్లను గుర్తించి అక్కడ ప్రతినిత్యం కూడా తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి ఓటర్లను చైతన్యపరుస్తూ అక్కడ ఏదైనా సమస్యలు ఉన్నాయా అనేసి వాటిని గుర్తించడం జరిగింది. ఎలక్షన్ సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలను గుర్తించి అక్కడ కేంద్ర పారామిలిటరీ బలగాలను కూడా బందోబస్తు నిమిత్తం పోస్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా ప్రతి ఒక్క పోలింగ్ బూత్ ఉన్న లొకేషన్లో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ కోసం ఒక పోలీస్ కానిస్టేబుల్ లేదా హోంగార్డు, అదేవిధంగా క్యూ మెయింటెనెన్స్ కోసం ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ లేదా ఎక్స్ ఆర్మీ క్యాడెట్స్ యొక్క సేవలను కూడా వినియోగించుకోవడం జరుగుతోంది. ఇవే కాకుండా పోలింగ్ కేంద్రాల వద్ద ఉన్నటువంటి స్టాటిక్ బందోబస్తే కాకుండా ఎక్కడన్నా శాంతి భద్రతల సమస్య తలెత్తినా, పోలింగ్ కేంద్రాల వద్ద ఏదన్నా ఘర్షణలు చోటు చేసుకున్నా వాళ్లను చెదరగొట్టడం కోసం, అక్కడ ఎటువంటి ఘర్షణలు జరగకుండా నివారించడం కోసం ఆ 268 రూట్స్లో కూడా రూట్ మొబైల్స్ అనేవి తిరగడం జరుగుతుంది. ఇదే కాకుండా 31 మండలాలలో కూడా ఎస్ఐ లేదా సిఐలతో పాటు సపోర్ట్ స్టాఫ్ను ఇచ్చి స్ట్రైకింగ్ ఫోర్సెస్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక సిఐని స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అని, అదేవిధంగా డిఎస్పీలు ప్రతి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఒక డిఎస్పీని పెడుతూ వాళ్ళకి క్విక్ రియాక్షన్ టీమ్స్ని, అడిషనల్ ఎస్పీలు ఇద్దరు నాతో కలుపుకొని మేము కూడా మా దగ్గర కొంత స్పెషల్గా బలగాలను పెట్టుకోవడం జరిగింది. సో ఎటువంటి ఇష్యూ జరగకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండి ఈరోజు సాయంత్రం నుంచి సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. సో ప్రచారాలు ఇలాంటివన్నీ కూడా, పబ్లిక్ మీటింగ్స్ ఇవన్నీ కూడా నిషేధం కాబట్టి వాటిని ఎవరు వయలేట్ చేయకుండా చూస్తూ, అదేవిధంగా లాస్ట్ 1 or 2 డేస్లో ఓటర్లను ప్రలోభ పెట్టడం కోసం ఏవైనా పంచుతారేమో అని వాటి మీద కూడా నిఘా పెడుతూ ఈ 2 డేస్ కూడా ప్రాపర్ కేర్ తీసుకుంటూ పోలింగ్ రోజున ఎక్కడ కూడా ఘర్షణలు అనేవి జరగకుండా శాంతియుతంగా ప్రజలు వచ్చి ఓటర్లంతా కూడా శాంతియుతంగా స్వేచ్ఛగా ఓటు వేసే వాతావరణం కల్పించడానికి కావలసినటువంటి అన్ని చర్యలను కూడా శ్రీకాకుళం జిల్లా పోలీసు శాఖ తీసుకోవడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు ఎంసీసీ వైలేషన్ కేసు కూడా 34 కేసులు కట్టడం జరిగింది. ఇంకా కూడా ఈ 2 డేస్లో కూడా ఎవరైనా ఏదైనా ఉల్లంఘించినట్లయితే వాళ్ళ మీద కూడా కేసులు కట్టడం జరుగుతుంది. వాటిలో కొన్నిట్లో ఆల్రెడీ ఛార్జ్ షీట్స్ వేయడం కూడా జరిగింది. ఇవే కాకుండా లాడ్జెస్ చెకింగ్ ఇంకా నెక్స్ట్ 2 డేస్లో కూడా కళ్యాణ మంటపాలు, లాడ్జెస్ ఇవన్నీ కూడా చెక్ చేస్తాము. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఓటర్లు కాని వాళ్ళంతా ముందు రోజు వాళ్ళు ఓటర్లు కాకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఓటర్లు ఎవరికి ఓటు ఉందో వాళ్ళు మాత్రమే ఆ ప్రదేశంలో ఆ పోలింగ్ బూత్ ఉన్నటువంటి గ్రామాల్లో కానీ ఆ ఊర్లలో కానీ ఉండాలి. ఓట్లు లేనటువంటి వాళ్ళు బయట వాళ్ళు వెళ్ళిపోవాలి. అదేవిధంగా ఎవరిని కూడా పోలింగ్ కేంద్రం నుంచి 100 మీటర్ల దూరం లోపలికి రానియము. కేవలం ఓటు కలిగిన వాళ్ళు మాత్రమే 100 మీటర్స్ లోపలికి గీత డిమార్కెట్ చేసింటాము. దాని లోపలికి రావడానికి ఓటు హక్కు కలిగిన ఓటర్లు మాత్రమే రావాలండి, వేరే వాళ్ళని ఎవరిని రానివ్వము. అదేవిధంగా మొబైల్ ఫోన్స్ కానీ ఇతర నిషేధం ఇచ్చినటువంటి ఏవైనా వస్తువులను కానీ లోపలికి తీసుకొని రాకూడదు. ఆల్రెడీ క్యూ మేనేజ్మెంట్ కోసం మనం వేసుకున్న ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ క్యాడెట్ ఆఫీసర్స్ అందరికీ కూడా, వాలంటీర్స్ వాళ్ళు ఎవరైతే ఎన్ఎస్ఎస్ క్యాడెట్స్ వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెక్టార్ పోలీస్ ఆఫీసర్స్కి ఈ స్ట్రైకింగ్ ఫోర్స్లందరికీ కూడా నియోజకవర్గం వారిగా మీటింగులు పెట్టి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి సూచనలు, డూస్ అండ్ డోంట్స్ గురించి కూడా క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. So we are all prepared along with the district administration under the guidance of our district collector. ఖచ్చితంగా జిల్లాలో స్వేచ్ఛాయుతంగా శాంతియుతంగా ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి పోలీసు శాఖ సంసిద్ధంగా ఉందండి. క్యాష్, గోల్డ్, సిల్వర్ అంటే మళ్ళీ వాళ్ళు ప్రాపర్ బిల్స్ తెచ్చుకొని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి చూపించి లేదా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ముందర మనం సీజర్స్లో 50,000 కంటే పైన ఎవరు కూడా కలిగి ఉండకూడదు. ఒకవేళ కలిగి ఉంటే దానికి సంబంధించిన వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయాలి. బట్ 1,20,000, 2 లక్షలు, 29 లక్షలు ఇలా వాళ్ళు క్యారీ చేస్తూ దొరికారు. ప్రాపర్ డాక్యుమెంట్స్ మనం పట్టుకున్న టైంలో వాళ్ళ దగ్గర లేవు. సో లేనప్పుడు 10 లక్షలకు పైబడి ఐటమ్ అది గోల్డ్, సిల్వర్ అయినా క్యాష్ అయినా IT డిపార్ట్మెంట్కి తెలియజేయడం అవుతుంది. మిగిలిన క్యాష్ సీజర్స్ ఏవైతే ఉన్నాయంటే 2 లక్షలు, 3 లక్షలు ఇలాంటివన్నీ కూడా కేసు ఉండదు. కానీ పట్టుకున్న సీజర్కి సంబంధించి సీజర్ కింద మనం ఈఎస్ఎంఎస్ అప్లికేషన్లో దాన్ని అప్లోడ్ చేసి వాళ్ళకి రెసీట్లోనే రాస్తాం. ఈ డబ్బును మీరు తిరిగి పొందాలనుకుంటే డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అని ఉంటుంది. ఇక్కడ కలెక్టర్ గారు కాన్స్టిట్యూట్ చేస్తారు ముగ్గురు ఆఫీసర్స్తో. సో వాళ్ళ ముందర వీళ్ళు ప్రొడ్యూస్ చేయాలి తగిన ఆధారాలు, ఆ డబ్బు ఎక్కడిది, ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, దేనికోసం తీసుకెళ్తున్నారు, అది కనుక చూపించినట్లయితే 1 వీక్ లోపల దాన్ని రిటర్న్ చేస్తారు. కొన్ని కొన్ని అంటే శారీస్ కొన్ని, వాచెస్ కొన్ని, జేడిఎస్ బిజు జనతాదళ్ బీజేడి ఒరిస్సాకు సంబంధించినటువంటి పాంప్లెట్స్ కొన్ని, టీ షర్ట్స్ అట్లా కొన్ని దొరకడం జరిగింది. వాటన్నిటినీ వర్త్ మనము క్యాష్ రూపంలో మార్చి మీకు చెప్పాం. టోటల్ వర్త్ ఇన్ని ఐటమ్స్ అన్నాం.
డీటెయిల్గా
520 critical polling stations sir కూడా చెప్పారండి. 520 critical polling stations in 296 locations identify చేయడం జరిగింది. వాటి దగ్గర అడిషనల్ మెజర్స్ చేపడుతున్నారు. పక్కాగా వెబ్ కాస్టింగ్ ఉంటుంది, మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు, ఈ కేంద్ర బలగాలు ఉంటాయి, స్ట్రైకింగ్ ఫోర్సెస్ వీలైనంత వరకు అక్కడే స్టేషన్ అయ్యేటట్లు చూస్తున్నాం.